ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములో పాల్గొనుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు, ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము లేదా ఉద్దేశము అనే అంశము ద్వారా ఈరోజు వాగ్దానము వాక్య విశ్లేషణతో మన ఆధ్యాత్మిక, విశ్వాస, సామాజిక జీవితాలను పునర్పరిశీలించుకొనుటకును పునరుద్ధరించుకొనుటకును నడిపించుచున్న ఈ వాగ్దానమును బట్టి సంతోషిస్తూ ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకముగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 29వ అధ్యాయము 12వ వచనము. అబద్ధముల నాలకించు రాజునకు ఉద్యోగస్తులందరూ దుష్టులుగా ఉందురు. ఈ మాటను బట్టి నేటి పరిస్థితులను మనం ఆలోచన చేసినప్పుడు రెండు విషయాలు మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటున్నవి. మొదటిగా, అబద్ధాలను ఆలకించడం వలన రాజు ఏ విధంగా చేయబడతాడు? రెండవది, అబద్ధాలను ఆలకించడం వలన ఎదుటి వ్యక్తులు రాజునకు కానీ, నాయకులకు కానీ, అధికారులకు కానీ ఏ విధంగా కనబడతారు అనే విషయాలు ఇక్కడ మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటున్నవి. నాటి నేటి కాలం నుండి మానవ జీవితాలను మనం పరిశీలించినప్పుడు ఒక వ్యక్తి, కుటుంబము, వ్యవస్థలు నాశనము చేయబడుచున్నాయి అని అనడానికి కారణము, లేదా మానవత్వము, విలువలు సన్నగిల్లిపోతున్నాయి అని చెప్పడానికి ప్రధాన కారణాలు ఏమై ఉన్నాయ్యా అని ఆలోచన చేసినప్పుడు ఇదిగో ఈ విధమైనటువంటి అబద్ధాలను వినడము అలవాటు చేసుకోవడము కావచ్చు, అబద్ధాలను అనుసరించడానికి ఇష్టపడము కావచ్చు, అబద్ధాలపైననే ఆధారపడి నిజము చెప్పేవారిని, సత్యము చెప్పేవారిని, సత్యము అనేది నిజము అనేది రుచి చూడడానికి ఇష్టపడలేనటువంటి వ్యక్తిత్వంలోనికి వెళ్ళిపోవడమే అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుచు ఉన్నది. ఈ అబద్ధాలు చెప్పేవారిని గుర్తించడము అంత సులువైన విషయము కూడా కాదు అనేది మనకు తెలుసు.
ఎందుకంటే మానవుని సహజ లక్షణాలను మనం గమనించినప్పుడు ఒక మాట మనకు గుర్తు చేస్తారు కదండి, తీయగా మాట్లాడతారంటారు, మైమరిపిస్తారు అంటారు. వారిని గుర్తుపట్టడం అంత సులభం కాదు. తీయగా మాట్లాడి వెనుక గోతులు తీస్తారు, అబద్ధాలు చెప్పి జీవితాలను నాశనం చేస్తారు. ఇలాంటి వ్యక్తిత్వాలు కలిగినటువంటి వ్యక్తి ఇదిగో మనుషుల జీవితాలను పాడు చేసేటటువంటి విధానానికి అలవాటు పడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి వీరు మనతో ఉంటారు, అంత తొందరగా మనం వీరిని గుర్తించడం కష్టము. ఎంత తీయటి అబద్ధాలు చెప్పి కుటుంబాలకు కుటుంబాలను, అన్నదమ్ముళ్లకు అన్నదమ్ముళ్లను, లేదా ఇరుగు పొరుగు వారిని, లేదా నాయకత్వాన్ని, లేదా అధికారాన్ని, లేదా ఉన్నతటువంటి మనస్తత్వాన్ని సమస్తమును వినాశనములోనికి నాశనము చేయడానికి నడిపించేటటువంటి వారు ఇదిగో తీయటి అబద్ధాలు చెప్పేవారే అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. రెండవ విషయం ఏంటంటే, ఇలాంటి తీయటి అబద్ధాలు ఉన్నది ఉన్నట్టుగా చెప్తే సరి చేసుకునే అవకాశం వస్తుందండి ఎవరికైనా. కానీ ఉన్నది ఉన్నట్టు చెప్పరు. కానీ దాన్ని తీయగా అబద్ధాలతో నిర్మించడం బట్టి ఇదిగో వ్యక్తులు మోసపోతూ ఉంటున్నారు. చాలామంది దీనికే అలవాటు పడుతున్నారు. నీవు నేను తప్పు చేస్తున్నామని హెచ్చరిస్తే అతని వ్యక్తికి ఇష్టం అనిపించండి. అయ్యా నువ్వు చేసేది తప్పు అని ఎవరైనా చెప్పారనుకోని ఆ వ్యక్తి గురించి మళ్ళీ మాట్లాడరు ఇక. కానీ అబద్ధాలు చెప్పి నీవు మంచోడవయ్యా, నువ్వు ఎంత పాపము చేసినా సరే, ఎంత దుష్టుడిగా ఉన్నా సరే, ఎంత అబద్ధికుడిగా ఉన్నా సరే, ఎంతమందిని నాశనానికి నడిపిస్తున్నా సరే, నీ అంత గొప్పవాడు లేడు అని చెప్తే అతన్ని ఇంకా పొగుడుతూ ఉంటే ఎంతో సంతోషిస్తూ ఆనందించే నాయకులు, నాయకత్వము కూడా లేకపోలేదు అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకే ఈ దిన వాగ్దానము మనతో మాట్లాడుచు, ఈ దిన వాగ్దానము మనల్ని ఆలోచింప చేస్తున్నటువంటి విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు, ఇదిగో మహాజ్ఞాని అయిన సొలొమోను రాజు మాట్లాడుచున్నటువంటి సామెత ఇది. ఏమని మాట్లాడుతున్నాడైనా, అబద్ధముల నాలకించు రాజునకు. అబద్ధాలు ఏ రాజైతే, ఏ నాయకుడైతే, ఏ వ్యక్తి అయితే, ఏ కుటుంబ సభ్యుడైతే, ఏ కుటుంబ పెద్ద అయితే ఆలకించడం మొదలు పెడతాడో, వినడము ఇష్టపడతాడో, ఆ రాజుకు ఏ విధంగా తన చుట్టూన్న వాళ్ళు కావచ్చు, తన ఉద్యోగస్తులు కావచ్చు, తన ఎదుట పనిచేస్తున్నటువంటి వారందరు ఎట్లా కనబడతారంటే దుష్టులుగా కనబడతారంట. పనికి రాని వారుగా, వారి మాటలంటే ఇష్టం లేనటువంటి వారిగా కనబడతారు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు చాలా అనుమానాలకు, అబద్ధాలకు, మోసాలకు నాంది పలుకుతున్న స్థలము ఏదైనా ఉంది అంటే ఈ అబద్ధాలు చెప్పేటటువంటి వారి యొక్క ఉచ్చులో నాయకులు పడడమే. ఈరోజు ఒక అధికారి నాయకత్వం కోల్పోతున్నాడు అంటే ప్రజల్లో ఏం జరుగుతుందో నాయకునికి చెప్పాలా.
ప్రజల్లో ఏం జరుగుతుందో అధికారికి చెప్పగలగాల, తన కుటుంబం గురించి బయట ఏమని సమాచారం వెళ్తుందో ఉన్నది ఉన్నట్టుగా చెప్పగలగాల. ఇలాంటి వారు మన చుట్టూ ఉండరండి. ఒకవేళ అలాంటి వారు చెప్పినా కానీ మనం వినిపించుకోము. నువ్వేంది నాకు చెప్పి అనేది అటువంటి మనల్ని పొగుడుతూ, మనల్ని గౌరవిస్తూ, మనల్ని ఎంతో గొప్పగా మాట్లాడుతూ ఉంటే మనం ఎంతో ఉప్పొంగిపోతాము. కానీ నిజాన్ని గ్రహించలేనటువంటి పరిస్థితిలో మనం మంచి వారిని దుష్టులుగా భావించి దూరం చేసుకుంటున్నాం. ఈ రోజుల్లో చాలామంది నువ్వు ప్రియమైనటువంటి వ్యక్తులు దూరం అవుతున్నారు అంటే, నీవు అత్యంత ప్రేమగా చూసుకునేటటువంటి వ్యక్తులు నీకు దూరం అవుతున్నారు అంటే, నీ చుట్టూ, నా చుట్టూ, మన చుట్టూ ఎవరో అబద్ధాలను చెప్పుతూ వారిని మనకు దూరం చేస్తున్నారు, మనల్ని మోసగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు అనేది గమనించాలని ఇక్కడ జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఈరోజు ఒక రాజుగా, ఒక నాయకుడిగా సత్యమును గ్రహించలేక, సత్యమును అంగీకరించడానికి ఇష్టలేకపోవడం వలన, అబద్ధాలను ఆలకించడం వలన ఏమి మనం కోల్పోతున్నామో గ్రహించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే సొలొమోను మహారాజు జ్ఞాని అయినటువంటి జ్ఞానంతో మాట్లాడితే ఏమంటున్నాడంటే, ఒక రాజుగా, ఒక నాయకుడిగా, ఒక అధికారిగా, కుటుంబంలో యజమానిగా ఉంటున్నటువంటి నీవు, నేను, మనము అబద్ధాలను నమ్మడం వలన మన చుట్టూన్నటువంటి వ్యక్తులను దూరం చేసుకుంటున్నామా? మన ఎదుటున్నటువంటి సలహాలు ఇచ్చేటటువంటి వారిని, నిజము చెప్పేటటువంటి వారిని, ఇదిగో ఇది బాగుపడతావు అని మనల్ని హెచ్చరించి గద్దించి సరిదిద్దడానికి ఇష్టపడుతున్నటువంటి వారిని మనం దూరం చేసుకుంటున్నామా? అబద్ధాలకు అలవాటు పడి అబద్ధాలే తీయగా మనకు అనిపించడంను బట్టి దేనిని మనం కోల్పోతున్నాము అనేది గ్రహించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. ఇటు సందర్భంలో ముగ్గురు వ్యక్తులను నేను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథంలో తీయటి మాటన వలన అవ్వ తనను తన జీవితాన్ని కోల్పోయింది, పాపానికి అవకాశం ఇచ్చింది. ఇదిగో తీయటి మాటలు, అబద్ధాలను ఆలకించడం వలన తన జీవితాన్ని, కుటుంబ విలువలను, కుటుంబంలో ఉన్నటువంటి ఆ దేవుని యొక్క కృపను కోల్పోయింది ఆ యొక్క అబద్ధాలను ఆలకించడం వలన. రెండవది మనం చూస్తాము, రెహబాము యొక్క జీవితంలో మనం చూస్తాము, మొదటి రాజుల గ్రంథము 12వ అధ్యాయము. ఒక రాజ్యాన్ని చీల్చివేసేటటువంటి పరిస్థితికి అక్కడ ఆయన అబద్ధాలను వినడం వలన పెద్దలు వచ్చి చెప్పినారు, అయ్యా ఇది మీ తండ్రి వలన ఇది జరిగింది, మేము బాగు చేసుకోవడానికి ఇదిగో నీవు ఒక ఆలోచనను తీసుకురా, కొత్త విధానాన్ని తీసుకురా, ఇలాంటి భారము పెట్టకు అని ఆలోచన చేస్తే తన చుట్టూన్నటువంటి వారు రాజును పొగుడుతూ నువ్వు ఈ విధంగా కాదు, ఈ విధంగా ప్రవర్తించు అని అబద్ధాలు తీయని మాటలు చెప్పడం వలన తన జ్ఞానాన్ని కోల్పోయి అజ్ఞానిగా తన రాజ్యాన్ని ఇదిగో విభజనలోనికి నడిపించినటువంటి వ్యక్తిగా చూస్తాం. మూడో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఇదే మొదటి రాజుల గ్రంథము 22వ అధ్యాయము మొదటి 8 వచనాలు మనం చూసినప్పుడు ఇశ్రాయేలు రాజు అక్కడ మీకాయా అనేటటువంటి ప్రవక్త ఉండు. ఆ ప్రవక్త యుద్ధానికి పోవాలా పోవద్దా, ఏం జరుగుతుంది అనే సమాచారం గురించి దేవుని యొక్క జ్ఞానం ద్వారా నింపబడి వారికి బోధిస్తే అబద్ధము ఉన్నటువంటి ప్రవక్తల మాటలు విన్నాడు. కానీ ఇతన్ని కొట్టి దండించి చెరసాలలో వేసినాడు. అబద్ధాలు అనేటటువంటి తీయని మాటలకు అలవాటు పడినటువంటి వ్యక్తిగా కనబడుతూ ఉంటున్నాడు. ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయమున మనల్ని మన జీవితాలను మనం పరిశీలించుకుంటున్నప్పుడు మనము ఎలాంటి అబద్ధపు మాటలను ఆలకిస్తూ మనకు ప్రియమైనటువంటి వారిని, మన అన్నదమ్ములను, మన తోబుట్టువులను, మన కుటుంబ సభ్యులను అనుమానిస్తూ ఉంటున్నామేమో, దూరము చేసుకుంటున్నామేమో, మన బంధాలను బంధుత్వాలను నాశనం చేసుకుంటున్నామేమో, మన విలువను మనమే కోల్పోతూ ఉంటున్నామేమో, ఏ స్థితిలో మనము అనుమానిస్తూ ఉంటున్నాం మన చుట్టూన్నటువంటి వ్యక్తిని. ఇక్కడ రాజైతే తన ఎదుట ఉన్నటువంటి ఉద్యోగస్తులనందరిని దుష్టులుగా చూస్తుంటున్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి మనము మన ఎదుట ఉన్నటువంటి వారిని ఏ విధంగా గుర్తించి మన విలువను మనమే కోల్పోతూ ఉంటున్నాం, మనకు మనమే నాశనాన్ని తెచ్చుకుంటున్నాం, మనకు మనమే మానవత్వాన్ని కోల్పోతూ ఉంటున్నాం అని గ్రహించాలని ఈరోజు వాగ్దానం మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, దినమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, సత్యమును గ్రహించలేక అబద్ధాన్ని రుచి చూస్తూ, అబద్ధాన్ని తీయని మాటలుగా అనుభవిస్తూ మా చుట్టూన్నటువంటి వ్యక్తులను మేము దూరం చేసుకుంటూ బ్రతుకుతున్నటువంటి వేళ మాతో ఈరోజు మాట్లాడుతున్నటువంటి వాగ్దానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మాలో లోపములు ఎన్నో ఉన్నాయ్యా. నిజముగా మేము అబద్ధాలను ఆలకించేటటువంటి వారముగా ఉంటే మమ్మల్ని సరిదిద్దుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మాలో ఉన్నటువంటి లోపములను సరిదిద్దుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఈ దినమున కావలసినటువంటి దీవెనలను, ఆశీర్వాదములను, ప్రతి బిడ్డను, వారి కష్టార్జితాలను, పంట పొలాలను, పాడి పశువులను, ఉద్యోగ స్థితులను, వారి రాకపోకలయందును నీ సన్నిధిని కాపుదల నుంచుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఎవరము కూడా అబద్ధాలను వింటూ మాకు ప్రియమైనటువంటి వారిని కోల్పోకుండా ఉండేటటువంటి తగిన జ్ఞానమును మాకు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నీడై దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.